రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే లాభాల వాటా ప్రకటన తేదీ జాప్యం చేసిందని చాలామంది కార్మిక సంఘ నాయకులందరూ పెద్ద ఎత్తున ప్రశ్నించే తత్వంతో ముందుకు రావడం జరిగింది. కానీ ఈ సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇటువంటి కష్టకాలంలో సింగరేణి మనుగడ చాలా కష్టాతీతంగా ఉంది. ఇంతకుముందు బొగ్గు అమ్ముడు పోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు అమ్ముడు పోయే పరిస్థితి చాలా తక్కువైంది. వేరే జాగాలలో బొగ్గు రేటు చాలా తక్కువ ఉండడం వల్ల పోటీ తట్టుకోలేక చాలా నష్టాలు ముందు ముందు నష్టాలు వచ్చే ప్రమాదం ఉన్నా కూడా లాభాల వాటాను ప్రకటించి మా యొక్క కార్మికుల మనసు గెలిచిన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ లాభాల వాటా ప్రకటనకు కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు రాష్ట్ర మంత్రులందరికీ, దీనికి సహకరించిన మా minimum wages board minimum wages board chairman, I N T U C secretary general మా పెద్దలు గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు ఎంతో కృషి చేయడం వల్లనే ఒక పర్సెంట్ పెరిగింది. వారు అనునిత్యం ఈ వయసులో కూడా అనునిత్యం కార్మిక రంగంలో ముందుండి చైతన్యవంతులు చేస్తూ ఈ ఒక్క పర్సెంట్ పెరగడానికి కారణమైన పెద్దలందరికీ మరియు మా కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ మా కార్మికులందరం స్వీట్లు పంచుకుంటూ బాణసంచా పేల్చుకోవడం జరిగింది నిన్ననే ప్రతి షిఫ్ట్ల. ఆర్కే సెవెన్ బాయి నుంచి మా ఫిట్ కమిటీ తరఫున మాకు ఈ లాభాల వాటా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నాము. జై ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం. జై ఐఎన్టీయూసీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.